బాపట్ల లోక్‌సభ నియోజకవర్గం ఎందరో ప్రముఖులు ప్రాతినిధ్యం వహించిన ప్రాంతం. గతంలో జనరల్గా ఉన్న బాపట్ల 2009 పునర్విభజనలో S.C. రిజర్వుడుగా మారింది. సిట్టింగ్ ఎంపీ నందిగం సురేష్ వైకాపా నుంచి మరోసారి బరిలోకి దిగగా కూటమి అభ్యర్థిగా విశ్రాంత పోలీస్ అధికారి టి కృష్ణప్రసాద్ పోటీ చేస్తున్నారు. పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ స్థానాల్లో తెలుగు గతంలో కన్నా మెరుగైన ఫలితాలు సాధిస్తామనే విశ్వాసంతో ఉంది. అధికార పార్టీ అరాచకాలు, సిట్టింగ్ ఎంపీ వైఫల్యాలతో పాటు నియోజకవర్గంలో గెలుపు ఓటములు ప్రభావితం చేసే అంశాలేంటో ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
బాపట్ల లోక్సభలో 15,06,354 మంది ఓటర్లు ఉండగా అందులో పురుషులు 7,35,291 మంది, మహిళలు 7,70,978 మంది ఉన్నారు. ఈ నియోజకవర్గం రెండు జిల్లాల పరిధిలో విస్తరించి ఉంది. బాపట్ల జిల్లాలోని 6 అసెంబ్లీ స్థానాలతో పాటు ప్రకాశం జిల్లాలోని సంతనూతలపాడు కూడా ఈ నియోజకవర్గ పరిధిలోకే వస్తుంది. 1977లో బాపట్ల నియోజకవర్గం ఏర్పాటు కాగా మొదట్లో జనరల్గా ఉండేది. 2009లో జరిగిన నియోజకవర్గాల పునర్విభజనలో S.C. రిజర్వ్డ్గా మార్చగా కాంగ్రెస్ అభ్యర్థి పనబాక లక్ష్మి గెలిచారు. ఆ తర్వాత 2014లో తెలుగుదేశం అభ్యర్థి శ్రీరామ్ మాల్యాద్రి, 2019లో వైకాపా అభ్యర్థి నందిగం సురేష్ విజయం సాధించారు. ఈసారి ఇక్కడి నుంచి తెలుగుదేశం తరపున టి కృష్ణప్రసాద్, వైకాపా నుంచి సిట్టింగ్ ఎంపీ నందిగం సురేష్ బరిలో ఉన్నారు. సామాజిక సమీకరణాలు ఈ ఎన్నికల్లో కీలకం కానున్నాయి. 2019 ఎన్నికల్లో రాష్ట్రమంతా వైకాపా గాలివీచినా బాపట్ల పార్లమెంటు పరిధిలో 4 అసెంబ్లీ స్థానాల్ని తెలుగుదేశం గెలుచుకుంది. 3 నియోజకవర్గాల్లో వైకాపా అభ్యర్థులు గెలిచినా ఎంపీ సీటు కూడా ఆ పార్టీకే దక్కటం విశేషం. ప్రస్తుతం ఈ నియోజకవర్గంలో వైకాపా ప్రాభవం కోల్పోయింది. 2019తో పోలిస్తే ఈ ఎన్నికల్లో వైకాపాకి కఠిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఎంపీగా గెలిచినప్పటి నుంచి నందిగం సురేష్ నియోజకవర్గంలో పర్యటించిన సందర్భాలు చాలా తక్కువనే చెప్పాలి. ఎక్కువగా రాజధాని ప్రాంతంలోని తన ఇంట్లో లేదా తాడేపల్లిలో ఉంటారని నియోజకవర్గాన్ని గాలికొదిలేసి గుంటూరు జిల్లాలో ఇసుక మాఫియాను నడిపిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. రాజధాని ప్రాంతంలో నిర్మాణ సామగ్రి మాయం చేసేవారికి, రోడ్లు తవ్వి కంకర తరలించిన వారికి అండగా నిలబడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. అమరావతి ఉద్యమాన్ని అణిచివేసేందుకు 3 రాజధానుల శిబిరం ఏర్పాటు చేశారు. రాజధాని కోసం పోరాడుతున్న మహిళల్ని పలుమార్లు కించపరిచేలా మాట్లాడారు. ఆందోళన చేస్తున్న వారిపై తన అనుచరులతో దాడులకు దిగారు. ఈ 5 ఏళ్లలో నియోజకవర్గానికి ఏం చేశారో చెప్పుకోలేని దుస్థితి సురేష్ది. ఇక్కడి సమస్యల గురించి పార్లమెంట్లో ప్రస్తావించి పరిష్కరించింది లేదనే భావన జనాల్లో వినిపిస్తోంది. కేవలం జగన్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు చెప్పి ఓట్లు అడుగుతున్నారు. తెలుగుదేశం నుంచి విశ్రాంత ఐపీఎస్ అధికారి కృష్ణప్రసాద్ పోటీ చేస్తున్నారు. ఈయన ఉమ్మడి గుంటూరు జిల్లా ఎస్పీగా పనిచేశారు. శాంతి భద్రతల అమలులో మంచి పేరుంది. అలాగే హైటెక్ సిటీ నిర్మాణం, శంషాబాద్ విమానాశ్రయం, హైదరాబాద్ రింగ్ రోడ్డు భూసేకరణ సమయంలో మౌలిక వసతుల సదుపాయాల సంస్థ అధికారిగా పనిచేశారు. హైదరాబాద్ ఇంతలా అభివృద్ధి చెందటానికి ఆదాయం రావటానికి చంద్రబాబు ఎలా ఆలోచించారో ఆ ఆలోచనల మేరకు పనిచేయటంలో కృష్ణప్రసాద్ కీలకంగా వ్యవహరించారు. ఇప్పుడు తనను ఎంపీగా గెలిపిస్తే బాపట్ల నియోజకవర్గ అభివృద్ధికి, ఈ ప్రాంతంలో సమస్యల పరిష్కారానికి, మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని చెబుతున్నారు.
ఎంపీలు చూస్తే వాళ్ళు చేసే పనులేంటి? ఎప్పుడైనా వచ్చి బాపట్లలో ఉన్నారా? లేదు. బాపట్ల ప్రజల సమస్యలు ఏమైనా చేశారా? చేయలేదు. త్రాగునీరు సమస్యలు ఏమైనా కరెక్షన్ చేశారా? సొల్యూషన్ ఇచ్చారా? లేదు. అసలు ఏమీ చేయలేదు. అసలు రానే రాలేదు బాపట్లకి. నేను ఎంపీగా అయ్యి ఢిల్లీకి వెళ్ళి పార్లమెంట్లో కూర్చుని మన బాపట్ల సమస్యలని అక్కడ చెప్పి, అక్కడ ప్రతి మంత్రిని కలిసి, నేను ఒక మాజీ ఐపీఎస్ అధికారిని, డీజీపీని కాబట్టి నేను ఎక్కడికి పోయినా ఒక ఎంపీగా వాళ్ళు ఇమీడియట్గా నాకు ఇంటర్వ్యూ ఇస్తారు. నేను ఏం ప్రపోజల్ వాళ్ళకి ఇచ్చినా దాన్ని వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటారు. సీరియస్గా తీసుకుని నిధులు కేటాయిస్తారు. ఆ నిధులు కేటాయించినప్పుడు మనకు పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తాయి. ఆ ప్రాజెక్టులు వచ్చినప్పుడు ఇండస్ట్రీ వస్తుంది, ఇన్వెస్ట్మెంట్ వస్తాయి, ఫ్యాక్టరీలు వస్తాయి. అప్పుడు మన పిల్లలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి.
బాపట్ల పార్లమెంటు పరిధిలో బాపట్ల అసెంబ్లీతో పాటు వేమూరు, రేపల్లె, పర్చూరు, అద్దంకి, చీరాల, సంతనూతలపాడు సెగ్మెంట్లు ఉన్నాయి. ప్రకాశం జిల్లా పరిధిలో ఉండే సంతనూతలపాడులో సుధాకర్ బాబు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈసారి ఆయన్ను కాదని వేమూరు నుంచి గెలిచిన మేరుగు నాగార్జునను వైకాపా బరిలోకి దించింది. మంత్రి నాగార్జున ఎన్నికలకు 4 నెలల ముందు అక్కడకు వెళ్లాల్సొచ్చింది. దీంతో ఆయన ఇళ్లు చక్కబెట్టుకునేలోపే పరిస్థితి తెల్లారింది. తెలుగుదేశం నుంచి విజయ్ కుమార్ పోటీ చేస్తున్నారు. వివాదరహితుడిగా విజయ్ కుమార్కు పేరుంది. 2009లో ఈయన కాంగ్రెస్ తరపున ఇక్కడి నుంచి గెలవగా 2014, 2019లో తెలుగుదేశం తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి మాత్రం ఇద్దరి మధ్య పోటీ తీవ్రంగా ఉన్నా తెలుగుదేశం వైపే స్వల్పంగా మొగ్గు కనిపిస్తోంది. బాపట్లలో వైకాపా నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కోన రఘుపతి పోటీ చేస్తున్నారు. గతంలో రెండుసార్లు గెలిచారు. ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థి నరేంద్రవర్మ నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. ఇసుక అక్రమ వ్యాపారాలు, కబ్జాల ఆరోపణలతో పాటు సొంత పార్టీ నేతలను పట్టించుకోరనే విమర్శలు కూడా కోనపై ఉన్నాయి. 5 ఏళ్లలో నియోజకవర్గానికి ఏం సాధించారో చెప్పలేని పరిస్థితి. తెలుగుదేశం వైకాపా మధ్య గట్టి పోటీ కనిపిస్తోంది.
బాపట్లలో ఈసారి తెలుగుదేశం పార్టీ 100కి 200% గెలుస్తుంది అని నేను తెలియజేస్తున్నా. ఒక్కసారి ఓటేసి చూడండి. 5 ఏళ్ళు నేను ఎలా పనిచేస్తానో, 5 ఏళ్ల తర్వాత మంచోడికి ఓటేసాను తృప్తిని మిగిల్చి మీ అందరి చేత సవాష్ అనిపించుకునే విధంగా నేను పనిచేస్తాను.
రేపల్లె నుంచి తెలుగుదేశం సిట్టింగ్ ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ మరోసారి పోటీ చేస్తున్నారు. ఇక్కడ వైకాపా సీనియర్ నేత మోపిదేవి వెంకటరమణని కాదని ఈవూరి గణేష్ అనే వైద్యునికి వైకాపా టికెట్ ఇచ్చింది. అనగాని హ్యాట్రిక్ సాధించాలన్న పట్టుదలతో ఉన్నారు. సొంత సామాజిక వర్గమైన గౌడ ఓటర్లు అండగా ఉండడం ఆయన బలం. నియోజకవర్గంలో మోపిదేవి కుటుంబం చేసిన అరాచకాలు వైకాపాకి మైనస్ కానున్నాయి. ఈపూరి గణేష్ 2009లో ప్రజారాజ్యం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఆయన్ను తెచ్చి బరిలోకి దింపినా వైకాపాకి ఆదరణ రావటం లేదు. ప్రజల ఆకాంక్షగా ఉన్న నిజాంపట్నం, వాడరేవు హార్బర్ల నిర్మాణాలను కేంద్రం నిధులు ఇచ్చినా ప్రభుత్వం పూర్తి చేయలేకపోయింది. తీర ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు అడుగులు పడలేదు. దీంతో సముద్రంపై ఆధారపడి జీవించే వారి జీవితాల్లో మార్పులు రాలేదు. ఆక్వా అభివృద్ధికి చేసిందేం లేదనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. చేపల చెరువులు, రొయ్యల చెరువులు విస్తారంగా ఉన్నా వారికి సరైన రాయితీలు, ప్రోత్సాహకాలు అందించలేదు. దీంతో ఆక్వా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ మూడోసారి అనగాని గెలుపు పక్కా అనే ప్రచారం వినిపిస్తోంది. వేమూరు నుంచి తెలుగుదేశం తరపున నక్క ఆనందబాబు పోటీ చేస్తున్నారు. 2009, 2014లో గెలిచిన ఆనందబాబు వివాదరహితునిగా ప్రజలకు మంచి చేస్తారనే పేరుంది. గతంలో ఇక్కడ గెలిచిన మేరుగు నాగార్జున మంత్రి అయినా నియోజకవర్గానికి చేసిందేం లేదనే విమర్శ ఉంది. ఇప్పుడు వైకాపా తరపున వరికూటి అశోక్ బాబును పోటీ చేయిస్తున్నారు. ఈయనపై స్థిరాస్తి వ్యాపారంలో మోసం చేసిన కేసులున్నాయి. ఇక్కడకు వచ్చి రాగానే కులాల మధ్య గొడవలు పెట్టడం, ఎన్ఆర్ఐలను బెదిరించారనే ఆరోపణలు వచ్చాయి. నక్కా ఆనందబాబు గత తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని ప్రస్తావిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ఈ స్థానంలో నక్కా ఆనందబాబు గెలుపు ఖాయంగా కనిపిస్తోంది.
అభివృద్ధి శూన్యం, అవినీతి విపరీతం, అందుకనే వెళ్ళిపోయారు. ఇప్పుడు నా 3 సార్లు నా మీద పోటీ చేసిన ఆయన నాలుగోసారి ఎందుకు పోటీ చేయలేదు? నువ్వు ఆయన ఏం చేశాడు? నేను చూడు ఇది చేశాను, నేను ఇవాళ చెప్తున్నాను, నేను వచ్చానంటే ఏ ఊరికి పోయినా నా బ్రాండ్ కనపడిద్ది ఇక్కడ, ఇది నేను చేశాను, ఈ అభివృద్ధి నేను చేశానని. నా మీద నాలుగోసారి పోటీకి రావాలి, చెప్పాలి కదా, ఇదిగో నేను ఇది చేశాను ఆనందబాబు గారిని నేను ఎక్కువ చేశానని చెప్పాలి కదా. చెప్పలేరు కాబట్టి పారిపోయారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళేమో మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఆడ ఏ పదవి లేకుండా ఏ అధికారం లేకుండా ఒక ఇన్ఛార్జిగా ఉండే భ్రష్టు పట్టిపోయినటువంటి వ్యక్తుల్ని ఇక్కడైతే తెలియదులే, వాళ్ళ గురించి వాళ్ళ భాగవతం ఇక్కడ ప్రజలకు తెలియదులే అని చెప్పి తీసుకొచ్చి ఎడబెట్టారు. అదంతా ప్రజలు తెలుసుకున్నారు, అర్థమైపోయింది.
పరుచూరు నియోజకవర్గం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు తెలుగుదేశం తరపున బరిలో ఉండగా ఆయనకు పోటీగా యడం బాలాజీని వైకాపా నిలబెట్టింది. గతంలో ఇక్కడ ఇన్ఛార్జీలుగా పనిచేసిన రావి రామనాథం బాబు, ఆమంచి కృష్ణమోహన్ను వైకాపా మార్చింది. యడం బాలాజీ కంటే ఏలూరి చాలా ముందంజలో ఉన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తూ ప్రజలను కలుస్తున్నారు. గతంలో తాను చేసిన అభివృద్ధిని చూడాలని కోరుతున్నారు. కేవలం జగన్ చెబుతున్న సంక్షేమంపై ఆధారపడే బాలాజీ ఓట్లు అడుగుతున్నారు. మొత్తంగా ఈసారి కూడా ఏలూరి సాంబశివరావు అసెంబ్లీలో అడుగుపెడతారనే అభిప్రాయాన్ని ప్రజలు స్పష్టం చేస్తున్నారు. అద్దంకి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గొట్టిపాటి రవికుమార్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. 2009 నుంచి ఆయన ఈ నియోజకవర్గంలో వరుసగా విజయం సాధిస్తూ వస్తున్నారు. నిత్యం జనాలకు అందుబాటులో ఉంటారనే పేరుంది. 2014లో వైకాపా నుంచి గెలిచినా అక్కడ ఇమడలేక తెలుగుదేశంలో చేరారు. 2019లో ఆ పార్టీ నుంచే గెలిచారు. ఈసారి ఆయనపై హనిమిరెడ్డిని వైకాపా పోటీలో ఉంచింది. ఇక్కడ వైకాపా ఇన్ఛార్జిగా ఉన్న బాచిన కృష్ణ చైతన్యను వైకాపా తప్పించగా ఆయన తెలుగుదేశంలో చేరిపోయారు. దీంతో హనిమిరెడ్డి గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. వైకాపా అధికారంలోకొచ్చాక గొట్టిపాటి క్వారీ వ్యాపారాలపై ఉక్కుపాదం మోపింది. వివిధ రకాల తనిఖీల పేరుతో వేధించింది. భారీగా జరిమానాలు విధించింది. మొత్తంగా ఆయన ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టింది. వీటన్నింటినీ గొట్టిపాటి ధీటుగా ఎదుర్కొని నిలబడ్డారు. మరోసారి గొట్టిపాటి గెలుపు ఖాయంగా కనిపిస్తోంది. చీరాల నుంచి కరణం వెంకటేష్ వైకాపా అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం తరపున కొండయ్య యాదవ్ పోటీ చేస్తున్నారు. 2019లో తెలుగుదేశం నుంచి గెలిచిన కరణం బలరాం ఆ తర్వాత వైకాపాలో చేరి అపప్రదం మూటగట్టుకున్నారు. ఈసారి ఆయన కుమారుడికి వైకాపా టికెట్ ఇప్పించుకున్నారు. చీరాలలో ఆమంచి కృష్ణమోహన్ కాంగ్రెస్ తరపున పోటీలో ఉండటం కీలకంగా మారింది. ఆయన కాంగ్రెస్లో చేరే వరకు వైకాపాలో ఉండడంతో ఆ పార్టీ ఓట్లే చీలుస్తారనే భయం అధికార పార్టీలో ఉంది. తెలుగుదేశం అభ్యర్థి కొండయ్య యాదవ్ నిత్యం జనాల్లో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాననే భరోసా కల్పిస్తున్నారు. ఈ స్థానంలో హోరాహోరీ పోరు ఉన్నా ఆమంచి చీల్చే ఓట్ల శాతాన్ని బట్టి ఫలితం ఆధారపడి ఉండే అవకాశం కనిపిస్తోంది.
ఇక్కడ అభివృద్ధి అసలు లేదు. పూర్తి స్థాయిలో వీళ్ళు ఒక దౌర్జన్యాలు, దుర్మార్గమైన ఆలోచనలు తప్ప ఎక్కడ కూడా వీళ్ళు ప్రజలకి దగ్గరగా ఉండి వాళ్ళకి సేవ చేసినటువంటి పరిస్థితులు లేవు. ప్రజలందరూ ఏకతాటి మీదకి వచ్చారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ని ఇంటికి పంపించే పరిస్థితికి ఈ మూడు పార్టీలు కూడా సిద్ధమైనవి.
మొత్తంగా తెలుగుదేశం తరపున సమర్థులైన అభ్యర్థులు బరిలో ఉన్నారు. 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో 5 చోట్ల తెలుగుదేశం బలంగా కనిపిస్తోంది. దీంతో తెలుగుదేశం ఈసారి బాపట్ల పార్లమెంట్లో పాగా వేయటం ఖాయంగా కనిపిస్తోంది.